చందుర్తి మండలం లింగంపేట గ్రామానికి చెందిన తర్రె లక్ష్మణ్ కి 2 పాడి గేదెలు విద్యుత్ షాక్ తో ఆదివారం మృతి చెందాయి. వీటి ధర 2 లక్షల రూపాయల వరకు ఉంటుందని గ్రామస్తులు తెలిపారు. లింగంపేటలో పలుమార్లు విద్యుత్ అధికారులకి చెప్పినా సమస్యను పట్టించుకోకపోవడంతో ఈ ప్రమాదం జరిగిందన్నారు. 1987లో వేసిన కరెంటు స్తంభాలు ఇప్పటి వరకు మరమ్మతులు చేయలేరని, ఇక్కడ పొలంలో కరెంటు స్తంభాలు కిందికి వంగి విద్యుత్ వైర్లు కిందికి వరకు ఉండి చాలా ప్రమాదకరంగా ఉన్నాయని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా విద్యుత్ అధికారులు స్పందించి పాత స్తంభాల స్థానంలో నూతన స్తంభాలను ఏర్పాటు చేయాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు.
ఇప్పుడు ఈ లైన్ అన్నట్టు ఇట్లా.
ఇది పోయింది, అది సపోర్ట్ వైర్ పోయింది,
నీళ్ళలోనే ఉండే ఇప్పుడు.
తుప్పు పట్టిపోయింది అది. ఆయన మొత్తం ఇక గిరి
అది మనకు తెలిసి.
మండల్ లింగంపేట గ్రామంలో తర్రే లక్ష్మణ్కు చెందిన 2 ఆవులు మృతి చెందడం జరిగింది. ఇలా గవర్నమెంట్ అధికారులకు, కరెంటు అధికారులకు ఎన్నోసార్లు పలుమార్లు ఫిర్యాదు ఇచ్చినా కానీ పట్టించుకున్న పాపన పోయింది. దీని నిర్లక్ష్యం వలనే ఇలా 2 లక్షలు విలువ కలిగిన ఆవులు మృతి చెందడం జరిగింది. ఇందులో భాగంగా ఒక ఆవు కూడా ప్రెగ్నెంట్, ఇప్పుడు 10 రోజులలో ఈయన ఆవు కూడా మృతి చెందడం చాలా బాధాకరం. ఇది ఖచ్చితంగా అధికారులు చర్య తీసుకొని దీనికి నష్టపరిహారం ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాం.
మాకు సంబంధించిన 2 ఆవులు గడ్డి మేపడం కోసం మా పక్కనున్న చేనులో కట్టేయడం జరిగింది. ఇది చాలా రోజుల క్రితం దాదాపు 1880లో వేసిన పోళ్ళు అవి అధికారుల నిర్లక్ష్యం రీప్లేస్ చేయకపోవడం వల్ల అవి ఇరిగి కింద పడడం జరిగింది. ఇవి మూగజీవాలు, వాటికి తెలియకుండా వాటి పైనకెళ్ళి చనిపోవడం జరిగింది. ఇవి దాదాపు మాకు ఒక 2 లక్షల వర్త్ గల ఆవులు మాకు చనిపోవడం జరిగింది. ఇది కేవలం అధికారుల నిర్లక్ష్యం వల్లనే జరిగింది. దీనికి సంబంధించి మాకు తగిన పారితోషికం గవర్నమెంట్ నుంచి అందాలి. ఇలాంటి నిర్లక్ష్యాలు మళ్ళీ కాకుండా మిగిలిన పోళ్ళు కూడా రీప్లేస్ చేయాలని కోరు.
చందుర్తి మండలం లింగంపేట గ్రామంలో ఇవాళ ప్రొద్దున పక్క చేనులో కట్టేసి పోయిన రెండు ఆవులు మూగజీవాలు కరెంటు స్తంభం కూలి అధికారుల నిర్లక్ష్యం వల్ల చాలా రోజులు ఉండేది. పోల్లు రిప్లేస్మెంట్ చేయకపోవడం వలన, అధికారుల నిర్లక్ష్యం వల్లనే రెండు మూగజీవాలు చనిపోవడం జరిగింది. దీనికి రెండు ఆవులకు 2 లక్షల వర్త్ ఉంది. ఈయన రెండు మూగజీవాలతో ఆవులతో జీవనం కొనసాగిస్తున్నాడు. అధికారులు దీన్ని నిర్లక్ష్యం చేయకుండా ఏంటి ఈయనకు తగిన వర్త్ ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వాన్ని మేము కోరుచున్నాము.